శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా, అందుకోండి అరుణారుణ వందనాలు. మీ కర్మ ఫలం, మీ త్యాగ ఫలం వృధా కానివ్వము, ఎర్ర జెండా సాక్షిగా. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికి కార్లు ఇప్పిద్దాం, తగ్గేదలే. పడిపోతే ఈరోజు ఎర్ర జెండా పాట రెండుసార్లు పాడడం. మార్నింగే ఎర్ర కలరు రెడ్ రెనాల్ట్ పిడ్డు పెట్టినాం. బట్ పోతే మన మొబైల్లో స్టోరేజ్ ప్రాబ్లంతో మా బాబు మొబైల్లో మాట్లాడినా కొంచెం వాయిస్ డిస్టర్బ్ చేంజ్ అయిపోయింది, ఓకేనా. బట్ పోతే మళ్ళీ రెడ్ కలర్ కార్ వచ్చింది. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Ritz V X I model two thousand thirteen, single owner, fifty nine thousand showroom track. ఈ కార్ అనేది పెట్టిరు. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్, లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ కాదు two hundred percent non accident car, total company paint మీద ఉంది. సింగిల్ ఓనర్ చెప్పినాక ఫిఫ్టీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ కార్ అయితే ఇది. దీని ప్రైస్ వచ్చేసి అన్న టూ ల్యాక్ ట్వంటీ అన్నారు, ఫైనల్గా టూ ల్యాక్ టెన్ అన్నారు, టూ ల్యాక్ అన్నారు. మనమైతే one lakh ninety nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది అన్న. స్లైట్లీ అంటే కొద్దిగా తగ్గిస్తారు, ఎందుకంటే యాక్చువల్లీ అన్న టూ ట్వంటీ ఎక్స్పెక్ట్ చేసిరు, మా అన్న ఫైనల్ టూ టెన్ అన్నారు, టూ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh ninety nine thousand five hundred పెడతాం. దాంట్లో స్లైట్లీ స్లైట్లీ తగ్గిస్తారు కొద్దిగా, అంతేగాని ఎక్కువ పదివేలు ఇరవై వేలు తగ్గవు అన్న. కార్ అయితే ఇది. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళకి సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓన్ నెంబర్ ఇస్తా. మీరు కార్ కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓన్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. రెడ్ బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా అయితే right.
Maruti Ritz V X I model two thousand thirteen petrol variant, single owner car అన్న. ఓన్లీ ఫిఫ్టీ నైన్ థౌజండ్ మాత్రమే రన్ అయింది. Total company paint, non accident, but పోతే power steering, all power window, central locking, A C chilled ఉంది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Two thousand thirteen two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. బట్ పోతే ఫిఫ్టీ నైన్ థౌసండ్ మాత్రమే రన్ అయింది. జెన్యున్ రీడింగ్ అంటున్నారు. సింగిల్ ఓనర్ కార్ అన్న.
ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతో అయితే టూ ల్యాక్ ట్వంటీ అన్నారు, టూ టెన్ అన్నారు. ఫైనల్ టు ఫైనల్ అయితే అన్న మనం టూ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్పారు, మనం అయితే one lakh ninety nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. ఒక లక్ష తొంభై తొమ్మిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అంటే ఎక్కువ తగ్గదన్న, మూడు నాలుగు వేలు తగ్గుద్ది, అంతకన్నా ఎక్కువ తగ్గదు. ఎందుకంటే కార్ షోరూమ్ కండిషన్లో ఉంది. Power steering, all power windows ఉన్నాయి. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి తీసేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మా ఛానల్ పెట్టే ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమన్నా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అంత కార్లు తిరగడమే సైఫ్ కోసం లక్ష్యం. ఓకేనా? కార్ అయితే Maruti Ritz V X I model two thousand thirteen, two thousand twenty eight వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. ఓకేనా? కార్ అయితే ఇది లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగడమే సైఫ్ కార్స్ లక్ష్యం. ఓకేనా? కార్ అయితే లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? ఉంటా. Right, best of luck.